అండి, నేను మీ దిలీప్‌ని. మనకి చాలామంది కామెంట్ సెక్షన్‌లో కృత్తికా నక్షత్రానికి ఎలాంటి రుద్రాక్ష ధరించడం వల్ల ఉపయోగాలుంటాయి, దాని వల్ల ఉపయోగాలు ఏంటని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం చెప్తున్నాను. కృత్తికా నక్షత్రం సూర్యుడికి సంబంధించింది. మనం ఏకముఖి అంటే అర్ధచంద్రాకారములో ఉండేటువంటి ఏకముఖి రుద్రాక్షని కానీ ధరించినట్లయినా ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, దీర్ఘకాలికమైనటువంటి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అవ్వచ్చు, ముఖ్యంగా కళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా ఆయుర్వేదంలో చెప్పినటువంటి విశేషాలు చాలా ఉన్నాయి. అలాగే శాస్త్రాల్లో కూడా ఈ కంటికి సంబంధించిన శుక్లాలకు సంబంధించిన ఇబ్బందులతో చిన్నపిల్లల్లో బాధపడుతున్న వాళ్ళు కానీ, లేదంటే చదువులో వెనకంజలో ఉన్న వాళ్ళు కానీ, ముఖ్యంగా చిన్నపిల్లలు, ముఖ్యంగా పదకొండు పన్నెండు సంవత్సరాల పిల్లలకి, అలాగే ఈ అల్లరి ఎక్కువగా చేయడం కానీ, మరి వ్యాపారస్తులకి బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కోసం కూడా ఈ ఏకముఖ రుద్రాక్ష వాళ్ళ క్యాష్ పెట్టులో పెట్టుకున్నట్లయినా సరే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉన్నాయి. అలాగే హెల్త్కి ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇది మన ఏకముఖ రుద్రాక్ష, అలాగే చంద్ర చంద్రాకారంలో ఉండేటువంటి ఏకముఖ రుద్రాక్షని మనం శివాలయంలో గుడిలోకి తీసుకెళ్ళిపోయి అభిషేకం చేయించుకొని ఇంటికి తీసుకొచ్చి, అలాగే మీరు పిల్లలకి ధరించినా పర్వాలేదు, లేకపోయినా దేవుడి మూలన పెట్టి మన ఏదైతే ఉంటుందో దేవుడి మూల, దేవుడి మూల చిన్న ప్లేట్లో పెట్టి ఎప్పట్లాగే మనం పూజ ఎలా చేసుకుంటున్నాం అలాగే పూజ చేసుకొని మనం బయటికి వెళ్ళేటప్పుడు పిల్లలకు దండం పెట్టుకునే సమయంలో ఆ ఏకముఖ రుద్రాక్ష మీద చెయ్యి వేసి ఓం నమః శివాయ అని మనసులో పదకొండు సార్లు అనుకున్నా సరే మనకి ఉన్నటువంటి ఈ లోపాలు ఏవైనా ఉన్నా, లేదంటే నరదిష్టులు ఉన్నా, లేదంటే నరఘోషలు ఉన్నా, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏవైనా ఉన్నా అన్నీ కూడా పోయి చాలా ఆరోగ్యాలతోటి కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశాలు మనకు ఆ శివుడు, మహాశివుడు మనకు ప్రసాదిస్తాడు. కాబట్టి ఎవరైనా సరే మరీ ముఖ్యంగా ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు, గురువుగారు ఏకముఖి చంద్రాకారంలో పెట్టుకున్నటువంటి రుద్రాక్ష షాపులో కూడా పెట్టుకోవచ్చు అంటే తప్పకుండా పెట్టుకోవచ్చమ్మా. క్యాష్ పెట్టిలో పెట్టుకున్నట్లయితే మాత్రం పూజ చేసుకొని వ్యాపారాభివృద్ధి కూడా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ ముఖ్యంగా ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళు ఏకముఖి ధరిస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా మరిన్ని విషయాలు, మంచి మంచి విషయాలు మనం మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. Please subscribe my channel. అలాగే మీ దిలీప్. ముఖ్యంగా కామెంట్ సెక్షన్లో మాత్రం జై శ్రీరామ్ అని కానీ ఓం నమఃశివాయ అని కానీ రెండు విషయాలు కూడా తప్పకుండా రాయండి. లేదు మాకు ఓం నమఃశివాయ అని రాస్తామంటే ఓం నమఃశివాయ అని రాయండి, లేదు జై శ్రీరామ్ అని రాస్తామన్నా రాయండి, ఎటువంటి తప్పు లేదు. కానీ ఈ రెండిట్లో ఏది రాసుకున్నా సరే మీ జీవితం అమోఘ్యంగా ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళే అవకాశాలు ఈ మూడు పదాలు అవ్వచ్చు, ఐదు పదాలు అవ్వచ్చు, నోట్లోంచి వచ్చేటువంటి ఓం నమఃశివాయ అవ్వచ్చు, జై శ్రీరామ్ అవ్వచ్చు, మనల్ని ఎంతో ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా కామెంట్ సెక్షన్లో మాత్రం జై శ్రీరామ్ అని మాత్రం రాయండి. మీ Dilip. Please subscribe my channel.